హలో అండి, నమస్కారం అండి మీ అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మరొక కొత్త వీడియోతో రాబోతున్నాను. పెసరపప్పు, పొట్టు పెసరపప్పుతోని చిట్టు పునుకులు వేసి కూర వండబోతున్నానండి. జీడిపప్పు, చిట్టి పునుకులు, ఉల్లిపాయ, పాలండి. సింపుల్గా మసాలా ఉండదండి. ఇగోండి ఉల్లిపాయలండి, కరివేపాకండి, పచ్చిమిరపకాయలండి, జీడిపప్పు కొన్ని ముక్కలు, కొంచెం ముక్క ఉందండి అది వేసాను, పెద్ద తక్కువ ఉన్నాయి, ఏదైనా పర్లేదనేసి వేసాను అనమాట అండి. ఇదిగోండి తాలింపులు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, సరుసు, జీరా, ఆవాలు, జీలకర్ర అండి. ఇది పెసరపప్పు అండి, తొక్కతో ఉన్న పెసరపప్పు నానబెట్టి ఇగో రుబ్బానండి. ఇందులో వేయాలండి. ఇగో మనం కొద్దిగా చిట్టి పెసర పునుగులు వేస్తాను. చిట్టి పెసర ఇగో కొద్దిగా చిటికెడు సాల్ట్, చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా చిటికెడు బేకింగ్ సోడా అండి. మనం వంట సోడా ఉంటుంది కదండి, కొంచెం అండి, ఎక్కువ వద్దండి, ఉరికే బేకింగ్ సోడా అండి. ఇది అద్రక్ లసూన్ కా పేస్ట్ అండి. ఎందుకంటే రెండు విధాలుగా చెప్తున్నాను. ఆ బీహార్లో ఉండొచ్చాను కదా, వాళ్ళు ఏమో హిందీలో కూడా ఒకటి ట్రాన్స్లేషన్ చెయ్యి అంటున్నారండి, అందుకని చెప్పానండి. ఇలా కలుపుకునండి చిట్టి పునుకులు వేసుకోవాలండి. ఇట్లా చిన్న చిన్నగా వేసుకుందాం. బిర్యానీకి అయితే పెద్ద వేసుకుంటామండి, ఇది చిన్న వేద్దామండి చిట్టి పునుకులు. ఇది నూనె వేడెక్కిందండి. చిన్న చిన్న పునుకులు వేసుకుందామండి, బుల్లి. డ్యూటీ చేసేవాళ్ళు, పిల్లలకి స్కూల్కి టిఫిన్ కట్టాలనుకున్న వాళ్ళు రాత్రి వేసి ఉంచుకున్నా పర్లేదండి. పొట్టుపప్పుతో అయితే మెత్తగా ఉంటాయండి, పెసరపప్పుతో అయితే గట్టిగా ఉంటాయి. गोटा मूंग से అయితే नरम रहेगा, ये वाला हो तो थोड़ा टाइट हो जाएगा, मामूली डालोगे तो। మన సౌత్ ఇండియన్ వంటలు అంటే అండి నార్త్లో బాగా ఇష్టపడతారండి. అందుకని అంటున్నారు, నువ్వు వేస్తున్నావు కదా హిందీలో చెప్పు కొంచెం కొంచెం, మాకు అర్థమైతే మేము నేర్చుకుంటాం వంటలు నెయ్యి. సింపుల్ అయిపోతుందండి. రాత్రి వేసి ఉంచుకున్నారనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి 5 నిమిషాలు చేసేయచ్చు. మీరు ఉల్లిపాయలు ఎక్కువ ఉంచేసుకోండి, రాత్రి పొద్దున్న లేసి తాలింపు వేయటమే అండి. చేసుకోండి, చేసి చూసి చెప్పండి మాకు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా కాకపోతే ఇలా కాదని కూడా చెప్పండి, దానికి సంతోషమే.
ఇగోండి పెసర పునుకులు అయిపోయినాయండి, చిట్టి పెసర పునుకులు. ఇప్పుడు కూర వేసుకుందామండి. ఇగోండి ఎల్లుల్లిపాయలు, ఇగోండి లసూన్ వేసానండి, ఆవాలు, జీలకర్ర, సరుసు జీర, ఈ పచ్చిమిరపకాయలు పొలిమని తెచ్చాను బాబాయ్, గోపు గుయ్యమంటుందండి. మిరపకాయలండి. ఇగో హరా మిర్చ, లాలి మిర్చ కూడా వేసానండి. అంటే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలేనండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి. ప్యాజ్ भी डाल देवे. ఉల్లిపాయలు మన ఇష్టం అండి, ఎన్ని వేసుకున్నా బాగానే ఉంటుంది కూరకి. మాలో ఎక్కువ ఉల్లిపాయలు ఆడతామండి. ఇక్కడ తెలంగాణ వాళ్ళు అడుగుతున్నారు నన్ను, ఉల్లిపాయలు అన్నీ ఎందుకు మీరు కొనుక్కుంటున్నారని. ఉల్లిపాయలతో కూర వస్తుందండి, బాగుంటుందండి. ఇదిగోండి प्याज भी थोड़ा फ्राई होने देगा, हल्का सा फ्राई मैडम होना चाहिए। కింద ఇదిగోండి జీడిపప్పు కూడా వేస్తానండి, అది కూడా కొంచెం మగ్గుతుందని. కాజు भी डाल दिया. ఇదిగోండి బాగా ఎర్రగా కాకుండా ఇంకో కొద్దిగా లైట్గా ఎగనిద్దామండి. సిమ్లో పెట్టి ఎగింటున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు నీరు అయిపోయిందండి. ఇంకెంతకు ఎక్కువ వేగితే బాగోదండి, ఎగటి వచ్చినట్టు ఉంటుంది. पानी खत्म हो गया प्याज में। अभी हल्दी, आधा స్పూన్ హల్దీ వేసానండి. ఇది మట్టికి షోకి వేస్తున్నాను నేను. కారం వేసుకోకూడదు అసలు, వేయరండి. కానీ కారం లేకపోతే ఇప్పుడు మోడర్గా ఉండలేదండి. అంత కొద్దిగా మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు కంపల్సరీ వేయాలండి ఇందులోని, కానీ నేను వాడుకుంటున్నానండి. నువ్వులు జీడిపప్పు నిన్న రుబ్బుంచాను కొంచెం, అది వేసాను, కొద్దిగా వేస్తాను, ఇంకేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకంటే మా ఊడికి నచ్చదండి ఎత్తే. ఇది వేసాను, పెట్టేసాను అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పించానండి. చూస్తాను చూసారా, కొద్దిగా చిటికెడు కారం, కర్ణాటక కారం అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. నిన్న జీడిపప్పు నువ్వులు అన్నీ కలిపి నూరేనండి కూరకి, ఏదో కూర వండాను దానికి వేసామన్నమాట. ఇది జీడిపప్పు వేసాం కదండి. ఇప్పుడు ఉప్పు వేద్దామండి కొద్దిగాని. అన్నీ వేసుకున్నాం, ఇంక ఉప్పు కూడా వేసుకున్నాం. ఉప్పు వేసండి. ఇగో పునుకులు వండాం కదండి, 2 సార్లు కలిపి మసాలా దాన్ని పట్టుకునేటప్పుడు బాగానే చూస్తాను, చాలా అందంగా ఉందండి ఇది. ఇంకో 2 సార్లు కలిపి సేమ్ కదండి, మూత పెట్టకూడదండి, ఇడిపోతాయి బాగా ఎక్కువ మగ్గిపోయి. ఇదిగోండి కొద్దిగా గరం మసాలా అండి. గరం మసాలా అంటే దాల్చిన చెక్క, 3 లవంగాలండి. దీనికి ఇంకా మనం చికెన్కి బిర్యానీకి వాడే మసాలా పనికిరాదండి. ఇదిగోండి కొట్టుంచాను ఇక్కడ. ఇదిగోండి చూపించు. ఇదిగోండి దీంతో కొట్టానండి. ఇది మా అత్తగారు పెళ్ళై వచ్చిన కొత్తలో కొన్నదండి, సనికల పొత్తరం అండి. దీనికి 100 ఏళ్ళు పైన ఉంటాయండి. అప్పుడు అర కేజీ బియ్యం పెట్టుకున్నారండి అత్తయ్య దీన్ని. ఇప్పుడు గంటలు కానీ ఏమీ లేవండి దీనికి. ఇప్పటికీ ఎంత బాగా నలుగుతుందంటే అంత బాగా నలుగుతుందండి రుబ్బు మనం నూరితే అండి. దీంతోనే కొట్టుకుంటాను ఏదన్నా ఉంటే అండి. లవంగాలు ఇది ఇప్పుడు దాల్చిన చెక్క కూడా దీంతోనే కొట్టాను అన్నమాట. జీడిపప్పు కడిగేసి కాజు కడిగేసి నానబెట్టి నీళ్లు ఉన్నాయి కదండి, అవి వేసానండి. ఇంకొక సుక్క వేద్దామండి. అవి కాకుండా ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా నీళ్ళు వేసి ఉడికించుకోవచ్చు. మేమైతే పాలు కంపల్సరీ వేసుకుంటామండి. ఒక్క సుక్క నీళ్ళు జీలకర్ర ఇంకొక సుక్క వేద్దామండి సామండి. మూత పెట్టకూడదండి, మూత పెడితే ఇడిపోతాయండి ఒడియాలు, ఈ చిట్టు ఒడియాలు, చిట్టు పకోడీలు. ఇంతే అండి. ఇంకా అదిగోండి, ఇదిగో ఇప్పుడు పచ్చిపాలు వేసుకుందామండి. కాసిన పాలు కాకుండా పచ్చిపాలు వేస్తే చిక్కగా ఉంటే బాగుంటాయండి. నేను చెప్పాను కదండి గేదె పాలు ఆడతామని. పాలు వేసుకున్న వాళ్ళు అయితే కొంచెం ఉల్లి ముద్ద కూడా నూరు వేసుకోండి, గుజ్జు కడుతుంది బాగండి. ఇవ్వండి ఎన్ని పాలు వేసుకుంటే అంత బాగుంటుందండి. మాకు మా రుచికి అలా అనిపిస్తుందండి. మరి మీకు నచ్చిన వాళ్ళు అయితే వేసుకోవద్దండి, నచ్చిన వాళ్ళు అయితే వేసుకోండి. పాలు బాగుంటుందండి, కమ్మదనం వస్తుందండి మీకు పాలుది. మీకు ఇదిగోండి, దగ్గర ఉడికిపోతే తీసుకుందామండి. ఇదిగోండి, కూర అయిపోయిందండి. ఇంకెంతగా ఎక్కువ ఉడికితే గట్టిగా అయిపోతుందండి. కొద్దిగా సరిపడ ఉండాలి, లూజుగా ఉండాలి సరిపడండి. ఇదిగోండి.